Hello friends, రీసెంట్గా లుక్ అనే యాప్ ద్వారా పెద్ద స్కామ్ చేశారు. అది ఎందుకు, ఆ స్కామ్కి ఎందుకు గురయ్యాం, తెలిసే గురయ్యామా తెలియకుండా గురయ్యామా? ఫస్ట్ పాయింట్, లుక్ అనేది ఒక స్కామ్, ఫ్రాడ్ యాప్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేశారా లేదా మీకు వాట్సాప్ గ్రూప్స్లో యాప్ డౌన్లోడ్ చేశారా? సెకండ్ పాయింట్, మీరు డౌన్లోడ్ చేసే ముందరే మీకు ఒక వార్నింగ్ ఇస్తుందండి, it's harmful for your mobile అనే వార్నింగ్ కూడా వస్తుంది. ఇది ఒక మిస్టేక్. థర్డ్ వన్, ఇప్పుడు మనం అమౌంట్ వాళ్ళకి ఎలా చెల్లి, వాళ్ళేం మన అకౌంట్లో డైరెక్ట్ దొంగిలించారండి. ఎలా చేస్తారు వాళ్ళు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారంటే, మీరు ఇంత పెడితే ఇంత అమౌంట్ వస్తుంది అంటే ట్వంటీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ట్వంటీ వన్ థౌజండ్ ప్రాఫిట్ అంటాడు. ఓకే అండి, ఇలా ఇచ్చారు, ఎన్ని రోజులు ఇస్తారు? అసలు దీన్ని ఏం చేస్తారో తెలుసా మీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక స్టెప్ ఉంటుంది, సమ్ ప్లాట్ఫామ్ ఉంటుంది, ఆ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి రీఛార్జ్ చేయమంటుంది. అప్పుడే మీకు ఒక వార్నింగ్ ఇస్తుంది, it's అన్యూపీఐడి అంటే ఇది ఫేక్ యూపీఐడి, దీనికి రీఛార్జ్ చేయకండి. యూపీఐడి స్కానర్ని మీరు స్కాన్ చేసి అమౌంట్ సెండ్ చేస్తారో అప్పుడన్నా చెప్తుంది, ఏమి ఇది ఫ్రాడు, మీరు ఇలాంటి వాటికి చేయకండి అమౌంటు అని చెప్తుంది. ప్రజెంట్ ఏం జరిగింది లుక్ అనే దాంట్లో, మీరు ఎంత పెట్టారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ ఇస్తున్నారు అనే దాన్ని ఫస్ట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఇండియన్ గవర్నమెంట్ ఎనీ బ్యాంక్లో ఇస్తుండేది seven point nine percent eight percent senior citizen అయితే. అలాంటిది వాళ్ళు బిట్ కాయిన్లు ఏమి ఇన్వెస్ట్మెంట్ చేయరు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. Just like bit coin or ఇంకో ఇంకో కాయిన్స్ ద్వారా వాళ్ళు ఇస్తున్నారేమో అనుకుంటారు. కానీ ఇది ఏమి ఇన్వెస్ట్మెంట్ ఉండదు, ఏమి ఉండదండి. జస్ట్ లైక్ it's ఒక స్కామ్. సో ఇలాంటి వాటికి ఇప్పుడుకైనా జాగ్రత్త తీసుకుంటూ నెక్స్ట్ ఇలాంటి వాటిలో జాయిన్ అవ్వకుండా జాగ్రత్త పడండి.